కైకేయి అంతరాత్మ ఏమి? భరతుని ఆ విధంగా కోరుకోవడంలో కైకేయి యొక్క కోరడం వల్ల మంచి జరిగిందా, చెడు జరిగిందా?
మనం రోడ్లో పోతూ ఉంటాం, కాలికి రాయి తగిలింది. కాలికి రాయి తగిలినప్పుడు మనం ఏం చేస్తామంటే రక్తం కారుతూ ఉంటుంది, కానీ రాయి తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు మంచి జరిగిందా చెడు జరిగిందా?
మంచి జరిగింది.
నా కాలుకి రక్తం వస్తుంది కదా,
రాయి పక్కన పెట్టింది.
అంటే రెండు రకాలుగా చూడొచ్చు. నా స్వలాభం గురించి నేను ఆలోచిస్తే నాకు రక్తం వచ్చింది, కానీ దానివల్ల ఇంకొకటికి మంచి జరిగే ప్రయత్నం జరిగింది. సో కైకేయి కోరిన దానివల్ల జరిగిన విషయం ఏంటి అక్కడ?
తన కొడుకు మంచి జరుగుతుంది.
తన కొడుకు మంచిదని కాదు, తన కొడుకు యొక్క గొప్పతనాన్ని చాటింది.
ప్రపంచాన్ని.
రాముడి యొక్క బల పరాక్రమాన్ని ప్రపంచానికి చాటింది. ఇది జరిగిన మంచి. కానీ ఈ ఉద్దేశంతో కైకమ్మ అడిగిందా? నేను ఎదుటి వ్యక్తిని రాయితో కొట్టాలని కొట్టాను, కానీ అది వెళ్ళి ఒక క్రూర మృగానికి తగిలింది. నా ఉద్దేశం ఏంటి? ఒకరిని కొట్టాలని, కానీ అది ఎవరిని తగిలింది? దానివల్ల మంచి జరిగింది కాబట్టి ఓ నేను మంచి చేశానని అనుకుంటే అనుకోవచ్చు కనుక. కానీ నాలో సంస్కరణ వచ్చిందా? కైకేయికి కోరిన వెంటనే సంస్కరణ వచ్చిందా? చాలామంది ఏం చెప్తారంటే ఇది బ్రహ్మగారు సరస్వతిని పంపించారు, సరస్వతి నాలుక మీద ఇలా తాండవం చేసింది, తాండవం చేయటం వల్ల ఇలాంటి కోరిక కోరింది, లేకపోతే కైకమ్మ ఎందుకు కోరిందో మనం చెప్పుకున్నాం మొన్న. ఎందుకు కోరుకుంది? తను రాజమాతలా ఉండకుండా రాజమాతకు దాసిలా ఉండడం తనకి ఇష్టం లేదు. తన కొడుకుకి ఎక్కడ ప్రాణ ప్రమాదం ఉందో అని చెప్పి మందర విషాన్ని నింపితే ఆ విషానికి లోబడి ఈ కోరికని కోరింది. అయితే ఈ కోరిక వల్ల నష్టం జరగలేదా, అంత మంచే జరిగిందా అంటే కట్టుకున్న భర్త ఏమయ్యాడు? ఏమయ్యాడు దశరథుడు? ఎలా ఇప్పుడు మీకు వారు చెప్పారు దశరథుడు ఎలాంటి తండ్రి అని. సినిమాల్లో చూపించినట్టు దశరథుని ఎలా చూపించారంటే పుత్ర వ్యామోహంతో ఎప్పుడు ఏడుస్తున్న వాళ్ళ చూపించాడు సినిమాల్లో. కానీ దశరథుడు అలాంటి రాజు కాదు. దశరథ, దశ అంటే 10, రథ అంటే రథాన్ని 10 రకాలుగా నడపగలిగిన యోగ్యత గలవాడు, శబ్దాన్ని బట్టి బాణం వేయగలిగిన వాడు. ఆయన ముందు నిలబడితే దేవతలకు యుద్ధం చేయాలని భయపడితే ఈయన ముందు నిలబడి యుద్ధం చేయగలిగిన యోగ్యుడు, అంటే వీరుడు, శూరుడు, పరాక్రమవంతుడు, ఆదర్శవంతమైన తండ్రి, ఆదర్శవంతమైన రాజు. అయితే అలాంటి దశరథుడు నేల మీద పడి, కైకా రాముడు పోతే నా ప్రాణం పోతుంది, నీకు అర్థం కావట్లేదా? కాళ్ళు ఒక్కటి పట్టుకోలేదు, దశరథుడు ఆ ఎపిసోడ్ ఉంటుంది. ఆ ఎపిసోడ్ మీరు చదువుకున్నారంటే మీ కళ్ళల్లో నీళ్లు రాకుండా ఉండవు దశరథుడి యొక్క దీనావస్థ చూస్తే. ప్లీజ్ అర్థం చేసుకో, నీకు కావాల్సింది ఏంటి? భరతుడికి రాజ్యం ఇవ్వడమే కదా, అది ఇచ్చేసేయి. కానీ రాముడిని మాత్రం అడవికి పంపించలేను, రాముడికి మాత్రం దూరంగా ఉండలేను, రాముడు పోతే నా ప్రాణం పోతుంది, అర్థం చేసుకో. నో. సో తను కోరిన కోరిక వల్ల అయోధ్య సంక్షోభంలోకి వెళ్ళింది. సో నువ్వు కోరిన కోరిక వల్ల మంచి జరిగింది కదా అని చెప్పి నీ కోరిక మంచిదైపోదు. నీ ఆలోచనను బట్టి నువ్వు చేసిన పనిని జడ్జి చేస్తాం తప్ప యద్భావం తద్భవతి.
తద్భవతి.
ఏది ఇంపార్టెంట్? భావం ఇంపార్టెంట్.
భావం.
ఆ భావం వల్ల మంచి జరగచ్చు, చెడు జరగచ్చు, అది వేరే విషయం. కానీ నీ భావన ఏంటి? నీ భావన, కైకమ్మ భావన ఏంటి? ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావం. దానివల్ల చేసిందే తప్ప ఏదో రాముణ్ణి. కానీ రాముడు దీన్ని ఎలా చూశాడు? చివరిలో రాముడు ఏమంటాడు? అబ్బా, నా కైకమ్మ వల్ల నాకు ఎన్ని గొప్ప విషయాలు జరిగాయి, నేను బయటికి వచ్చాను, నేను గుహుడు లాంటి ఫ్రెండ్ దొరికాడు, సుగ్రీవుడు లాంటి ఫ్రెండ్ దొరికాడు, విభీషణుడు లాంటి తమ్ముడు అన్న సోదరుడు దొరికాడు, తర్వాత లంకను జయించగలిగాను, సీతమ్మను కాపాడుకోగలిగాను, తిరిగి అయోధ్యకు రాగలిగాను, ఎంతోమంది ఋషుల్ని సేవించగలిగాను. ఇది కదా కైకమ్మ కోరిన కోరికకు ఫలం. నేను ఎంత అదృష్టవంతుని కైకమ్మ లాంటి తల్లి ఉన్నదానికి అని రాముడు అనుకున్నాడు. సో మనం ఎలా ఆలోచించాలి? మనకు అపకారం చేసిన వాళ్ళని ఫోన్లే వాళ్ళ వల్ల నాకు మంచి జరిగిందని మనం అనుకోవాలి.
కానీ వాళ్ళు
నేను పక్కనోడికి మోసం చేసి ఫోన్లే నేను చేయడం వల్ల వాడు బాగుపడ్డాడు అని అనుకోవచ్చా? వాడి జోబులో 1000 రూపాయలు ఉంటే ఆ 1000 రూపాయలు కాజేసి వాడికి ఇప్పుడు 1000 రూపాయలు సంపాదించేది నేర్పించాను నేను అనొచ్చా మనము? వాడు అనుకోవచ్చు ఏమని, ఫోన్లే నా జోబులో 1000 రూపాయలు కొట్టేయడం వల్ల నాకు ఇంకో 1000 రూపాయలు సంపాదించే యోగ్యత వచ్చిందని వాడి భావన ఉండాలి. మన భావన ఎలా ఉండాలి? పరుల సొమ్ము పాము వంటిదని కొట్టేయకుండా ఉండాలి, అంతే తప్ప వాడి దగ్గర 1000 రూపాయలు తీసుకొని నేను చూసారా ఎంతమందికి ఇప్పుడు దొంగ వచ్చేసి నేను చూసారా ఎంతమందిని ధైర్యంగా తయారు చేస్తున్నాను, ఎలా రా అందరి దగ్గర కొట్టేస్తున్నాను, డబ్బు పోయినా ఎలా బతకొచ్చో నేర్పిస్తున్నాను వాళ్ళకి అని అన్నాడు అనుకోండి, జడ్జి గారు పనిష్మెంట్ ఇవ్వడం ఆపేస్తారా? రాముడి గురించి చెప్తూ ఒక మాట చెప్తారు ఇక్కడ. ఎవరు? అయోధ్య ప్రజలు ఏమని చెప్తారు? అదే మన దీప్తి గారు చెప్పారు కదా, రాముడిని రాజు చేయాలనుకుంటున్నాను అన్న వెంటనే ప్రజలందరూ ఏమన్నారు? ఇచ్చామోహి మహాబాహుం రఘువీరం పరాక్రమం అని గట్టిగా రాముడు కావాలి కావాలి రాముడు అంటుంటే రూఫ్ టాప్ దద్దరిల్లిపోయింది అనమాట. అలా దద్దరిల్లిపోతే దశరథుడు అడిగితే ఒకడు లేచి ఒక మాట చెప్తాడు. ఏ మాట చెప్తాడు? అలాగా ఒక 200 పైచిలుకు గుణాలు చెప్పారు రాముడి గురించి. ఎవరు? ప్రజలు. దాంట్లో ఒక గుణం ఏంటనంటే ఉపకారేణ కృతేన ఏకేన తుష్యతి. తుష్యతి అంటే నిన్న మనం చెప్పుకున్నాం చూసారా, ఇష్టము సంతోషము అని. సంతోషం తర్వాత ఆనందం. ఆనందం పరిమితి దాటి విపరీతంగా ఉంటే దాన్ని తుష్యతి అని అంటాం. అర్థమైందా? విపరీతమైన ఆనందం. అలాంటి భావనకు రాముడు లోనైతాడంట. ఎప్పుడు? ఉపకారేణ, ఉపకారము ఏకేనా, ఒక్కటైనా, ఒక్కటి అనకుండా ఒక్కటైనా అని సంస్కృతంలో ఎందుకు వాడాడనంటే, తెలుసో తెలియకో చేసినా ఒక్కటి చేసినా చాలు రాముడికి. ఇప్పుడు చెప్పినట్టు రాముడు వెనకలు వస్తున్నాడు, మనం ముందెళ్తున్నాం, మన కాలుకి రాయి తగులుకునేసి అది పక్కకు జరిగింది, మనం తీయను కూడా తీయలేదు. కానీ రాముడు ఏమనుకుంటాడంటే, అబ్బా నాకు కాలుకి తగలకుండా రాయి తీశాడు వీడు అని ఆ బెనిఫిట్ ఎవరికి ఇస్తాడు? ఉపకారేణ కృతేన ఏకేన తుష్యతి. అంటే సహాయం పొందిన వాడిని, ఆ సహాయాన్ని రాముడెప్పుడూ మరచిపోడు, తిరిగి ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటూనే ఉంటాడు. బాగుంది. మరి అపకారం చేస్తేను నస్మరతి, గుర్తుంచుకోడంట. ఏంటి అపకార? నస్మరతి అపకారాణం శతమపి, కావాలని 100 తప్పులు ఆయన పట్ల చేసినా కానీ పట్టించుకోడు. ఎందుకు? ఆత్మవత్తయా, ధీరుడు కాబట్టి. అలా అని చెప్పి అలా క్షమించేస్తే సరిపోతుందా? ఆ అపకారాన్ని మర్చిపోతాడు, కానీ ఆ అపకారం ద్వారా నేర్చుకున్న నీతిని మర్చిపోవడం కుదరదు. సో కైకమ్మ వల్ల నేర్చుకోవాల్సింది నేర్చుకున్నాడు, కానీ ఆ గుణం రాముడికి లేదు కాబట్టి కైకమ్మ వల్ల నేను మేలే పొందానని చెప్తాడు ఎవరికైనా. లక్ష్మణుడికి చెప్పాడు, మనకి చెప్పాడు. అంత మాత్రాన కైకమ్మ చేసిన దాన్ని మనం సమర్థించకూడదు, అలాంటి ధోరణికి మనం పోకూడదు. ఎందుకంటే మనిషి అన్నవాడు ఎలాంటి వాడు అంటే విపరీత జ్ఞానం గలవాడు. విపరీత జ్ఞానం అంటే ఏదైనా తనకు అనుకూలంగా మార్చుకోవాలని అనుకుంటాడనమాట. ఇప్పుడు నేనున్నాను, నా దగ్గర ఒక 50,000 ఉంది, ఏసీ కొనుక్కోవాలని అనుకుంటాను. పక్కన నా ఫ్రెండ్ వచ్చేసి ఎందుకురా నీకు ఏసీ అని అన్నాడు అనుకోండి, అప్పుడు మనం 100 కారణాలు ఇస్తాం. దేనికి? ఏసీ కొనుక్కోవడానికి. నా దగ్గర 10,000 ఉంది, ఏసీ కొనే పరిస్థితిలో లేను. అప్పుడు మన ఫ్రెండ్ వచ్చి ఏసీ కొనుక్కోవడం అవసరం రా అన్నాడు. అప్పుడు మనం ఏం చెప్తాం? 100 కారణాలు ఇస్తాం, ఎందుకు ఏసీ ఎందుకు కొనుక్కోకూడదు. ఇదే నేను నా పరిస్థితిని బట్టి, నా సమయాన్ని, నా సందర్భాన్ని బట్టి నా ఆలోచన, నా మాట, నా ప్రవర్తన మారిపోతాయి. సో మనిషికి ఈ తెలివి అన్నది ఏదైతే ఉందో మిగతా జీవులకు వేటికి లేదు. ఈ తెలివిని తన స్వార్థం కోసం వాడితే రావణాసురుడు అవుతాడు, ఈ తెలివిని సమాజ శ్రేయస్సు కోసం వాడితే రాముడు అవుతాడు. అంతే. ఇప్పుడే ఈరోజు మధ్యాహ్నం ఎవరో నా ఫోన్ నెంబర్ అడిగి తెచ్చుకునేసి నాకు కాల్ చేశారు. ఏదో మాట్లాడుతూ, సార్ నేను రాముడి 16 గుణాలు మీ బుక్ చదివి పాటించాలని ట్రై చేస్తున్నాను, కానీ నా వల్లే కావట్లేదు, సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నాను అన్నాడు.
నేను అన్నాను, ఎవరు బాబు నీకు నెంబర్ ఎవరు ఇచ్చారు? నాకు డైరెక్ట్గా ఇలా ఫోన్ చేశారు, ఏం కావాలి మీకు అని అంటే 16 గుణాలను ఇంప్లిమెంట్ చేయడం ఎలాగా, నేను సంవత్సరం నుంచి కష్టపడుతున్నా, నేనేమో ప్రయత్నం చేస్తున్నాను, మా అమ్మ కానీ నా భార్య కానీ మా పిల్లలు కానీ నా చుట్టుపక్కల ఉన్న సమాజం కానీ మా ఆఫీస్ కానీ సహకరించట్లేదు, నాకు మీరే చెప్పాలి 16 గుణాలు పాటించడం ఎలాగా అంటే నేను చెప్పాను, ఏం ప్రయత్నం చేశావు సార్, ఎట్లా కుదురుతుంది సార్, రాముడేమో యుద్ధానికి వెళ్ళి బాణాలు వేసాడు, నేను ఇప్పుడు బాణాలు ఎవరి మీద వేయాలి అని అడుగుతున్నాను. ఇలానే అడిగాడు. అంటే నేను అన్నాను, నాయన నువ్వు ఇప్పుడు బాణాలు వేయాల్సిన అవసరం నీకేమొచ్చింది అని అడిగాను. లేదు సార్, రాముడు చేశాడు కదా, వీరుడు కదా, నీ వీరత్వాన్ని నువ్వు బాణాలు వేసి చూపించుకోనక్కర్లా, నీ జీవితంలో వచ్చిన సమస్యని సాల్వ్ చేసుకో, అదే వీరత్వం. నిజంగా నీకు బాణాలు, నీ పక్కింట్లో ఉన్న గుడిని నీ పక్కింటి వాళ్ళ మీద దాడి జరిగితే వాళ్లకు రక్షణగా నిలబడు, అది నీ వీరత్వం, అవునా కదా? అలాంటిది వీరత్వం అవుతుంది తప్ప బాణాలు తీసుకొని గద తీసుకొని ఖడ్గం తీసుకొని పోతారంటే పిచ్చివాడు అనుకుంటారు ఈ రోజుల్లో. మళ్ళీ ఇంకోటి అడిగాడు, రాముడి కోపం వస్తే దేవతలు కూడా భయపడతారంట కదా, నా కోపం వస్తే మా పిల్లలు కూడా భయపడట్లేదు సార్ అన్నాడు. ఇలానే అడిగాడు. నేనేదో ఆర్టికల్ రాసుకుంటున్నాను, రామాయణంలో పరిపాలనా విధానం అని ఏదో సీరియస్గా రాసుకుంటున్నాను, ఏదో ఫోన్ వచ్చిందని ఎత్తాను. ఆయన అడిగేటప్పటికి నాకు ఆ సీరియస్నెస్ అంతా పోయి నవ్వు వచ్చిందనమాట. నా రాముడికి కోపం వస్తే దేవతలు భయపడతారంట, నా కోపం వస్తే ఎవడు భయపడట్లేదు ఎందుకని, నా కోపానికి అందరూ భయపడేటట్టు ఎలా చేయాలి అని అడిగి అంటే నేను అన్నాను, రోజుకి ఎన్నిసార్లు కోపడతావు అన్నాను. రోజు కోపడుతూనే ఉంటాను సార్ అన్నాడు. అంటే నేను చెప్పాను, అందుకే ఎవరు భయపడరు నీ కోపానికి, నీ కోపం ఎలా ఉండాలి అని అంటే నీ ఈగో కోసం కాదు. రాముడి కోపానికి భయపడతారని చెప్పడానికి ముందు ఇంకో గుణం చెప్పారు. ఆ గుణం ఏంటి? జితక్రోధ కస్య బిభ్యతి దేవాశ్చ జాత రోషస్య సంయుగే. ఎవడికి కోపం వస్తే దేవతలు సైతం భయపడతారు అన్న ప్రశ్న వేసేదానికన్నా ముందు వాల్మీకి భగవానుడు జితక్రోధ అన్న ప్రశ్న వేశాడు. అంటే కోపాన్ని జయించినవాడా నక్రోధ అనా? నక్రోధ అంటే కోపం లేనివాడు, జితక్రోధ అంటే కోపం జయించడం అంటే నువ్వు చిటికేస్తే అది రావాలి, నువ్వు చిటికేస్తే అది వెళ్ళాలి. నాయన నీ కోపం అలా ఉందా అని అడిగాను. లేదండి. నువ్వు అలాంటి కోపాన్ని తెచ్చుకో, అప్పుడు అందరూ భయపడతారు నీకని చెప్పాను. అలాగా మనము నేర్చుకోపోలేకపోవడానికి రాముణ్ణి కించపరచాల్సిన అవసరము లేకపోతే మంచి గుణాన్ని కించపరచాల్సిన అవసరం లేదు. మన విపరీతమైన జ్ఞానాన్ని మంచిని చెడుగా, చెడును మంచిగా చేసే పోకడి మంచిది కాదు. అర్థమైందా అండి? స్వామి మీకు అర్థమైందా?